నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. ఈ నెల 15న srikalahasti లో భారీ జాబ్ మేళా వివరాలు వెల్లడించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా srikalahasti ఆలయంలో వేడుకగా గ్రామోత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. tirupati లో సంచలనం రేపిన జీవకోన కిడ్నాప్ గ్యాంగ్ అరెస్టు, ఆరుగురు నిందితులతో పాటు ఆయుధాలు స్వాధీనం. chittoor కలెక్టరేట్లో ఆసక్తికర ఘటన. జగ్జీవన్ రామ్ జయంతి ఆహ్వాన పత్రికలో తమ పేర్లు లేవని దళిత సంఘాల నిరసన. కాళ్లపై పడి క్షమాపణ చెప్పిన కలెక్టర్ సుమిత్ కుమార్. srikalahasti లో ఏప్రిల్ 15న జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు srikalahasti ఎంపీడీఓ కార్యాలయం నందు అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏప్రిల్ 15వ తేదీన నిర్వహించిన జాబ్ మేళా అధికారులు సైతం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు తెలియజేసి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించేలా కృషి చేయాలని కోరారు. పట్టణంలోని ఎన్టీఆర్ పార్కును ఆయన సందర్శించారు. అనంతరం ప్రజలతో మమేకమై పార్కులో గల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏప్రిల్ 15వ తేదీన శివం కళ్యాణ మండపం నందు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ జాబ్ మేళాలో వివిధ కంపెనీల ప్రతినిధులు విచ్చేస్తారని, కావున నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. srikalahasti నియోజకవర్గంలో ఎక్కడా నిరుద్యోగ యువత ఉండకూడదనే లక్ష్యంతోనే తాను నిరుద్యోగ యువతపై దృష్టి సారించి ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు, ఈ జాబ్ మేళాలో నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత పాల్గొని ఉద్యోగాలు పొందవలసిందిగా కోరారు. స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా త్వరలోనే శ్రీకారం చుట్టనున్నామని, srikalahasti నియోజకవర్గంలోని ప్రజలకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల ద్వారా శిక్షణనిచ్చి వారికి జీవనోపాధి కలిగించే విధంగా కార్యాచరణ చేపట్టనున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tirupati పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య, మైనార్టీ నాయకులు షాకిర్ అలీ, చెంచయ్య నాయుడు, గాలి మురళీనాయుడు, మునిరాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ 15 రోజు మెగా జాబ్ మేళా పెట్టబోతున్నాం కాళహస్తిలో. ఆ లొకేషన్ అనేది మళ్ళీ మీకు నేను శివం కళ్యాణ మండపంలో మరి 15వ తేదీ పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ మెగా జాబ్ మేళా దగ్గర దగ్గర 20-25 కంపెనీలతో మాట్లాడడం జరిగింది. మరి ఎవరైతే పిల్లలు మరి బీటెక్, డిగ్రీ, ఎంబీఏ, ఎంసీఏ వరకు ఎవరైతే చదువున్నారో కాళహస్తి అన్ని మండలాల నుంచి దయచేసి ఆ రోజు పొద్దున్న రావాలా. మధ్యాహ్నము భోజనాలు కూడా నేనే ఏర్పాటు చేస్తాను, అక్కడే భోజనం చేయొచ్చు. తర్వాత అక్కడే చూసుకొని ఇంటర్వ్యూస్ చూసుకొని అక్కడి నుంచి వెళ్ళొచ్చు అని చెప్పి మీ స్కిల్స్ బట్టి చేస్తాం. అట్లనే ఒకవేళ ఎవరికన్నా స్కిల్ తక్కువ ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఆ రోజు ప్లాన్ చేశాం. మ్యాక్సిమం ఎవరైతే రేషన్ ఉంటే అన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎవరికైతే జాబ్స్ రాలేదో వాళ్ళకి మళ్ళీ కూడా జాబ్స్ రావాలంటే ఎలా అనేది వాళ్ళతో కూర్చొని నేను కూడా ఇంటరాక్ట్ అవుతున్నాను. ఆ రోజు ఉంటాను, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి, కంపెనీస్ ఇంటరాక్ట్ అయ్యి, అందరితో ఇంటరాక్ట్ అయ్యి, యంగ్స్టర్స్ ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ అనేది కేంద్రం పంపించి, కేంద్రం not central to the skill development దానికి తీసుకొని అబ్జర్వ్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కూడా జాబ్ ప్లేస్మెంట్ కోసం చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచన. నాన్నగారు పుట్టినరోజు ఆ రోజు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఆయన ఆశయాలు బతికించి మళ్ళీ ముందు పోయేదానికి మరి ఇది బ్రహ్మాండంగా ఫ్యూచర్ విజన్ వితౌట్ నాకు ఎంప్లాయ్మెంట్ ఫ్రీ కాళహస్తి లాగా ఉండాలి. హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది రేజ్ కావాలి, ప్రతి చోట ఆనందం ఉండాలి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి ఆనందం తప్ప, భయం తప్ప ఆనందం లేదు. భయం అనేది వాళ్ళు ఎట్టుంటో చూపించినారు, ఆనందం అంటే ఎట్టు నేను చూపిస్తాను. కాబట్టి వచ్చే రోజుల్లో బ్రహ్మాండంగా కాళహస్తి డెవలప్ చేస్తారు, పిల్లలందరూ ఉద్యోగాలు ఇచ్చి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ మధ్య అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులను సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. భారత తొలి దళిత ఉప ప్రధానమంత్రి, సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతిని స్కౌట్స్ అండ్ గైడ్స్ భారత్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం మున్సిపల్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముందుగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్కౌట్స్ అండ్ గైడ్స్ పితామహుడు లార్డ్ బాడెన్ పావెల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారిరువురికి పుష్పాంజలి ఘటించి వారి వారి రంగాలలో వారు చేసిన సేవలను స్మరించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకుని దేశ సమైక్యతకై పోరాడాలని భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా యువజన విభాగ చైర్మన్ షేక్ అజారుద్దీన్ కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు Azaruddin. The Bharat Scouts and Guides Srikalahasti headquarters incharge T Ramesh Babu గారి ఆధ్వర్యంలో Srikalahasti మున్సిపల్ హై స్కూల్ బాబు అగ్రహారం పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు assistant guide commissioner Parvathi madam గారి ఆదేశాల మేరకు ఈరోజు బాబు జగన్ జీవన్ రావు జయంతి, ఆయన పుట్టినరోజు సందర్భంగా srikalahasti మున్సిపల్ హై స్కూల్ నందు ఆయన ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించింది. ఈయన భారత జాతీయ కార్యకర్తగా మరియు రాజకీయ నాయకుడిగా మళ్ళీ షెడ్యూల్ కులస్తు వంటి వాళ్ళకి వర్గాల హక్కుల కోసం పోరాడి అతని ప్రాణాలు కూడా అర్పించడం అనేది. దేశభక్తి కోసము, మన బీసీ సామాజిక వర్గ హక్కుల కోసము, ప్రతి ఒక్కరి కోసం ఈయన పోరాడడం జరిగినది. బాబు జగన్ రావు జీవన్ రావు జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా srikalahasti స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు నిర్వహించడం జరిగినది.
srikalahasti లోని సబ్ జైలును chittoor జిల్లా legal service authority secretary senior civil judge MS Bharathi సందర్శించారు. జైల్లో ఖైదీలకు అందజేస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. srikalahasti లోని సబ్ జైలును chittoor జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ మరియు senior civil judge MS Bharathi శుక్రవారం తనిఖీ చేశారు. సబ్ జైల్లోని పరివర్తన చెందుతున్న వ్యక్తులను జైలు అధికారులు కల్పిస్తున్న సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. ఏవైనా ఇబ్బందులుంటే అర్జీ రూపంలో తమకు తెలియజేయాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు మే నెల 10వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. దీనిపై అవగాహన కల్పించడం నిమిత్తం ఉమ్మడి chittoor జిల్లాలోని పలు కోర్టులను సందర్శించి అవగాహన కార్యక్రమం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా ఒక్కసారి అవార్డు పాస్ అయితే సుప్రీంకోర్టుకు వెళ్లిన అప్పీలు ఉండదని పేర్కొన్నారు. ఇక ప్రజలు రాజీ మార్గమే రాజమార్గంగా భావించి ఈ లోక్ అదాలతులను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలండి. యాక్చువల్గా మాకు నిన్నతానే ఏపీఎల్ఎస్ఏ నుంచి హైకోర్టు ఇంకా లోక్ అదాలత్ మే 10th జరుగుతుందని లెటర్ వచ్చింది. సో హైకోర్టు ఆదేశాల మేరకు మేము వచ్చే నెల మే 10వ తారీఖు మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. అదే సందర్భంగా నేను ఈరోజు కాళహస్తిలో జైల్ విజిట్తో పాటు లోక్ అదాలత్ మీటింగ్ కూడా హెల్డ్ చేశాను. కాళహస్తిలో దాదాపు కేసులు కూడా మంచిగా డిస్పోజ్ పోతున్నాయి. ఈ లోక్ అదాలత్ వల్ల జనాలకి ఏం యూజ్ అవుతుంది అని అంటే, లోక్ అదాలత్లో ఒక్కటి అవార్డు పాస్ అయితే సుప్రీంకోర్టు కూడా పోయినా కూడా అప్పీల్ ఉండదండి. కాబట్టి ప్రజలందరూ రాజీ మార్గమే రాజమార్గము అని చేసుకొని చాలా వరకు ఈ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఏవైతే కోపం చేసుకొనేసి కేసులంతా చేసింటారో అలాంటి కేసుల్లో అంతా రాజీ చేసి ఈ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆరుద్ర నక్షత్రంను పురస్కరించుకుని గ్రామ ఉత్సవం వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవారి వైభవంగా నిర్వహించారు. ఇక స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరజనలు పట్టి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని స్వామి అమ్మవారు 4-3 రిపీట్ srikalahasti ఆలయంలోని ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని స్వామి అమ్మవారు 4 మాడ వీధుల్లో చేపట్టారు. ఆలయంలోని ఊరందూరు గ్రామం నుంచి స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవము 4 మాడ వీధుల్లో చేపట్టారు. సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర హారతి పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Bapireddy, deputy EO NR Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ ఇన్స్పెక్టర్ హరియాదవ్, ఏఈఓ విద్యాసాగర్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
10వ వార్షికోత్సవ సంబరాలు ఏర్పేడు ఐఐటి క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు. డైరెక్టర్ నారాయణ, ప్రొఫెసర్ సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సంబరాలకు ముఖ్య అతిథిగా ఆర్వీ ఇంజనీరింగ్ ఎక్సలెంట్ లిమిటెడ్ వ్యవస్థాపకులు ఆర్పి చక్రపాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏర్పేడు ఐఐటిలో 10వ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. విద్యార్థుల ఆటపాటలు కేరీ క్యాంపస్ దద్దరిల్లింది. విద్యార్థులతో పాటు సిబ్బంది, ఉపాధ్యాయులు మమేకమై వాతావరణాన్ని ఆహ్లాదకరంగా కల్పించారు. 10 ఏళ్ల పాటు సాగిన ప్రస్థానంలో ఎన్నో అవార్డులు, ఎన్నో ఆవిష్కరణలతో దేశంలోని ప్రధాన ఐఐటీల సరసన చేరింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆర్పి చక్రపాణి మాట్లాడుతూ డేటా సైన్స్, ఏఐ పరిశ్రమలలో సంచలనాలు సృష్టిస్తున్నాయని వివరించారు. నిజమైన ఆవిష్కరణలకు పునాదులు వేసిన కోర్ ఇంజనీరింగ్ విభాగాలు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఇతర సాంప్రదాయ శాఖల్లో బలమైన ప్రాథమిక అంశాలు లేకుండా ఈ కొత్త యువ సాధనలు వాటి మూలాలు కోల్పోతాయన్నారు. ఇక ఇంజనీరింగ్లో ఈ మూలాలను లోతుగా చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు ఈ కోర్సులు, ఎందుకంటే అక్కడే నిజమైన శాశ్వత ప్రభావం ప్రారంభమవుతుందని అన్నారు. ఐఐటికి గర్వంగా విద్యార్థులకు వారి అత్యుత్తమ విద్య తీరుకు, అంకిత భావానికి మెరిట్ అవార్డులను, స్టాఫ్ ఎక్సలెన్సీ అవార్డులను అందజేశారు. గత 10 ఏళ్లలో tirupati ఐఐటి జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రముఖ ఈ సంస్థగా అభివృద్ధి చెందిందని డైరెక్టర్ సత్యనారాయణ వివరించారు. బహుళ విభాగాల్లో under graduate, post graduate, doctoral కార్యక్రమాలను అందిస్తుందన్నారు. ప్రస్తుత విద్యార్థుల సంఖ్య 1667, ఐఐటిలో అధ్యాపకులు 1266 పరిశోధనా పత్రాలను ప్రచురించారన్నారు. 186 కోట్లకు పైగా టెక్స్ట్ కాల్గరీ విశ్వవిద్యాలయం, భారత నౌకాదళం 186 కోట్లకు పైగా టెక్స్ట్ కాల్గరీ విశ్వవిద్యాలయం, భారత నౌకాదళం, NHAI వంటి కీలక దేశీయ సంస్థల్లో 50 పైగా ప్రపంచ సంస్థలతో అవగాహన ఒప్పందాలున్నాయన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు 27 మందికి వివిధ అవార్డులను అందించారు. సిబ్బందికి అవార్డులు అందించారు.
Conclude Yeah. Hello everyone, I'm Abhinav Gupta, the Students General Secretary of IIT Tirupati, and today we are celebrating the 10th Institute Day of our institute, which is a milestone event for any academic institute. And we are proud to have completed a decade of operations. Now, we've come a long way over the past 4 years, and I have been very fortunate to join this institute in 2021. Since then, this institute has helped me achieve a lot of my goals, helped me become better academically and technically, and helped me grow as a person on a whole. This institute has given me a lot of opportunities, be it for cultural, sports, or technicals. We have been able to complete a lot of things like one minute. Yeah. Hello everyone, I'm Abhinav Gupta, the Students General Secretary of IIT Tirupati, and today we are celebrating the 10th Institute Day of our institute, which is a milestone event for any academic institute. And we are proud to have completed a decade of operations. Now, we've come a long way over the past 4 years, and I have been very fortunate to join this institute in 2021. Since then, this institute has helped me achieve a lot of my goals, helped me become better academically and technically, and helped me grow as a person on a whole. This institute has given me a lot of opportunities, be it for cultural, sports, or technicals. We have been able to complete a lot of things like one minute.
tirupati లో హోమ్ స్టేలో గ్యాంగ్ వార్ కలకలం రేపింది. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని చింతల చేన్లో రెండు హోమ్ స్టేల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. డెక్కన్ సూట్స్ హోమ్ స్టే నిర్వాహకులపై కర్రలు, రాడ్లతో గరుడ హోమ్ స్టేకు చెందిన వ్యక్తులు దాడి చేశారు. డెక్కన్ సూట్స్ హోమ్ స్టే నిర్వాహకులు నరేష్, నవీన్, లక్ష్మీనారాయణ, ఫణీందర్ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని హాస్పిటల్కు స్థానికులు తరలించారు. ఒక హోమ్ స్టేకు వచ్చే కస్టమర్లను మరొకరు హోమ్ స్టే వాళ్ళు లాక్కెళ్తున్నారని ఇద్దరి మధ్య చెలరేగిన వివాదం దాడులకు వెళ్లింది. దాడికి పాల్పడిన 7 మందిని ఈస్ట్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అర్ధరాత్రి జరిగిన ఈ ఘటనతో స్థానికులు, హోమ్ స్టేలోని శ్రీవారి భక్తులు భయాందోళనకు లోనయ్యారు. tirupati లో కలకలం రేపిన జీవకోన కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు 6 మంది నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వివరాలను పోలీసులు వెల్లడించారు. స్నేహం ముసుగులో tirupati లో ఓ వ్యక్తి కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేసిన ఘటన తీవ్ర కలకలం రేపిన సంగతి తెలిసిందే. బాధితుడు రాజేష్ కుటుంబ సభ్యులను భార్గవ్ అనే వ్యక్తి బెదిరించి 2 కోట్లు డిమాండ్ చేశాడు. chittoor లో ఉన్న బంధువుల దగ్గరికి వెళ్తే ఇస్తామని బంధువులు చెప్పడంతో దుండగులు తీసుకెళ్తుండగా ఐతేపల్లి సమీపంలో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 7 ఫోన్లు, 4 కత్తులు, 5 మీటర్ల ప్లాస్టిక్ తాడు, వాటర్ ప్రూఫ్ టేపు, 60 నైలాన్ టైస్, ఐరన్ రాడు స్వాధీనం చేసుకున్నారు. రాజేష్ తల్లి పేరుతో 1,60,00,000 రూపాయల ఇన్సూరెన్స్ డబ్బొచ్చిందని తెలిపి కిడ్నాప్ చేశారని డీఎస్పీ శ్రీలత వెల్లడించారు. కాసారం రాజేష్ తల్లికి 1.5 కోట్ల ఇన్సూరెన్స్ నగదు వస్తుందని తెలుసుకున్న స్నేహితుడు భార్గవ్ నిందితులతో కలిసి పక్కా ప్లాన్ వేశాడు. అనుమానంగా రాకుండా రాజేష్కి ఇవ్వాల్సిన బాకీ 24 లక్షలు ఇస్తానని నమ్మబలికి కుటుంబాన్ని పిలిపించి కిడ్నాప్ ప్రయత్నం చేశాడు. పోలీసులకు ఫోన్ చేసి కిడ్నాపర్ల వాహనం నుంచి రాజేష్ తప్పించుకోగా అతని తల్లి, ఇతర కుటుంబ సభ్యులను కిడ్నాపర్లు వదిలి పారిపోయారు. కిడ్నాపర్లను రేణిగుంట కడప మార్గంలోని కుక్కలదొడ్డి సమీపంలో పోలీసులు అరెస్టు చేశారు. ఇక కిడ్నాపర్ల వద్ద మత్తును కలిగించే ఇంజెక్షన్లు ఉన్నట్లు గుర్తించారు. నిందితులపై పాత కేసులు ఉన్నట్లు డీఎస్పీ శ్రీలత వెల్లడించారు. ఈ కేసులో నిందితులను కస్టడీలోకి తీసుకుని మరింత లోతుగా విచారణ చేస్తామని తెలియజేశారు. chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ దళిత సంఘ నాయకుల కాళ్ల మీద పడి క్షమాపణ కోరిన ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. కలెక్టర్ అన్న విషయాన్ని పక్కన పెట్టి కింది స్థాయి అధికారుల తప్పిదానికి తన కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పడంపై పలువురు నుంచి ప్రశంసలు వస్తున్నాయి. కలెక్టర్ అన్న స్థాయిని పక్కన పెట్టి మానవత్వాన్ని చాటిన కలెక్టర్ను నగర ప్రజలు అభినందిస్తున్నారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికలో ముఖ్య నాయకులు పేర్లు ప్రచురించలేకపోవడం, వారికి ఆహ్వానం అందకపోవడం, గత కొన్ని నెలలుగా దళిత నాయకులు నిర్లక్ష్యానికి గురి కావడం తదితర పరిణామాల నేపథ్యంలో దళిత నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిపోయారు. ఇలాంటి తప్పిదాలు పునరావృతం కాకుండా సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటానని కలెక్టర్ హామీ ఇచ్చారు. తిరుమల శ్రీవారిని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు వేద ఆశీర్వచనం చేశారు. తిరుమల శ్రీవారిని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు దర్శించుకున్నారు. రెండోసారి ఎమ్మెల్సీగా పదవీ బాధ్యతలు చేపట్టాక తొలిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు వేద ఆశీర్వచనం చేశారు. తిరుమల శ్రీవారిని పలువురు భక్తులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి justice Cheemapati Ravi, Telangana BJP MP Raghunandan Rao, senior IAS అధికారి శక్తికాంత దాసు తదితర ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు ఆశీర్వచనం అందజేశారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్ దర్శించుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసినట్లు వస్త్రంతో సత్కరించారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ఆయన్ని చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈ నెల 15న srikalahasti లో భారీ జాబ్ మేళా వివరాలు వెల్లడించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి.
శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా srikalahasti ఆలయంలో వేడుకగా గ్రామోత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. tirupati లో సంచలనం రేపిన జీవకోన కిడ్నాప్ గ్యాంగ్ అరెస్టు, ఆరుగురు నిందితులతో పాటు ఆయుధాలు స్వాధీనం. chittoor కలెక్టరేట్లో ఆసక్తికర ఘటన. జగ్జీవన్ రామ్ జయంతి ఆహ్వాన పత్రికలో తమ పేర్లు లేవని దళిత సంఘాల నిరసన. కాళ్లపై పడి క్షమాపణ చెప్పిన కలెక్టర్ సుమిత్ కుమార్. ఇవి ఇప్పటివరకు నా V2 news. నమస్తే.